డైరెక్ట్గా లేదు, ఇటు తమిళనాడులో ఛాన్స్ లేదు, కేరళలో ఛాన్స్ లేదు, ఉన్నది ఇక్కడే అనమాట, తెలంగాణలో.
హ్మ్.
సో తెలంగాణలో హోప్ ఉంది. ఎందుకంటే తెలంగాణలో మనం కానీ చూసుకుంటే గత 2018 నుంచి చూసుకుంటే బీజేపీ గ్రోత్ కనబడుతుంది మనకి.
ఓకే.
2018 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఒక సీట్ వచ్చింది, 6.97 అనుకో, 7% ఓట్ల షేర్ వచ్చింది. అదే 2023 అసెంబ్లీకి ఎన్నికలు వచ్చేసరికి ఒక సీట్ నుంచి 8 సీట్లు బీజేపీకి వచ్చాయి. 13%, 13.9 అంటే 14, అంటే డబుల్ అయింది. 7% నుంచి 14% అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ షేర్ పెరిగింది బీజేపీకి. ఆల్మోస్ట్ 5 ఏళ్లలో డబుల్ ఓటు వచ్చాయి. ఇటు లోక్సభ తీసుకుంటే 2019లో 4 సీట్లు ఉంటే 19.6%, రఫ్గా 20 వేసుకో, 20% ఓట్లు లోక్సభ సీట్లో ఎన్నికల్లో వస్తాయి.
హ్మ్.
అదే 24 వచ్చేసరికి సీట్లు డబుల్ అయినాయి, 8 సీట్లు వచ్చాయి, 35%. అక్కడ పర్సంటేజ్ డబుల్ అవ్వలేదు కానీ సీట్లు డబుల్ అయినాయి అనమాట.
ఓకే.
సో ఓవరాల్గా ఏంటంటే బీజేపీ ఒక రకంగా బీజేపీ ఓవరాల్ బలం ఈ 5 ఏళ్లలో డబుల్ అయితే అయింది. 2018 నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే పెరిగింది. సో కాబట్టి హోప్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఆల్రెడీ బీఆర్ఎస్ వీక్ అయింది కాబట్టి బీఆర్ఎస్ ఓట్ షేరే వీళ్ళకి వచ్చింది, కాంగ్రెస్ ఓట్ షేర్ కాంగ్రెస్కి ఉంది.
హ్మ్.
సో బీఆర్ఎస్లో ఆల్రెడీ వీక్గా ఉంది, బీఆర్ఎస్కి పోటీగా గట్టిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డిని కంట్రోల్ చేయడం బీజేపీకి పెద్ద కష్టం కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇండియాలోనే ఎక్కువ కేసులు ఉన్న సీఎం ఎవరు అంటే నెంబర్ 1 రేవంత్ రెడ్డి.
ఓకే.
ఆయనకి ఓటుకు నోటు కేసు దగ్గర నుంచి అనేక కేసులు ఉన్నాయి కాబట్టి, కేసులు ఉన్నాయి కాబట్టి కేసులు ఉన్న వ్యక్తిని కంట్రోల్ చేయడం పెద్ద విషయం కాదు.
హ్మ్.
త్వరలోని బిల్లు కూడా ప్రవేశపెట్టారు. అదేంటంటే ఏదైనా కేసులో 30 రోజులు జైల్లో కానీ ఉంటే ఒక సీఎం ఆటోమేటిక్గా ఆయన పదవి పోతుంది. ఆ రకంగా రేపు రేవంత్ రెడ్డి మీద ఏదో ఒక కేసులు బెయిల్ క్యాన్సిల్ చేయించి ఆయన్ని జైలుకి పంపించి 30 రోజులు పెట్టారనుకో, 31 రోజు ఆయన పోతుంది. ఆల్రెడీ చాలామంది ఉన్నారు కాబట్టి ఆయన పదవి పోతే నెక్స్ట్ వాడికి ఒకటికి ఇస్తారు.
ఓకే.
ఇచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఇంకా సీఎం అయ్యే ఛాన్స్ రేవంత్ రెడ్డికి ఉండదు.
హ్మ్.
ఇది రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. కాబట్టి రేవంత్ రెడ్డిని ప్రెజర్ చేసి రేవంత్ రెడ్డి ద్వారా బీఆర్ఎస్ని వీక్ చేయాలి అనేది నెంబర్ 1 టార్గెట్. నెంబర్ 2 కవిత. కవిత 6 నెలలుగా జైల్లో ఉంది. ఆ కేసు ఎక్కడికి పోలేదు, ఇంకా కేసు రెడీగానే ఉంది. సో కవితతో కూడా వీళ్ళొక కాంప్రమైజ్, కవిత కూడా కాంప్రమైజ్ అయిపోయింది బీజేపీతో. బీజేపీ ఈ కేసుని ఇంకా ముందుకు తీసుకెళ్లకుండా ఉండడానికి బీజేపీతో కాంప్రమైజ్ అయింది. కవితకు ఆల్రెడీ ఇక్కడ హరీష్ రావుతో ముందు నుంచి కూడా ఇష్యూస్ ఉన్నాయి. సో కాబట్టి అట్లాగే ఇటు కేటీఆర్తో కేసీఆర్తో కూడా ఇష్యూస్ ఉన్నాయి. ఆమెకు పదవులు వచ్చి ఉండొచ్చు, కానీ కోరుకున్న పదవులు ఎవరికి కూడా నీకు ఇచ్చింది తృప్తి ఉండదు, ఇంకా నీకు రావాలని కోరుకుంటావు. నీకు నేను 10 రూపాయలు ఇచ్చాను అనుకో, వీడు ఎందుకు 100 రూపాయలు మనకి లేదు, వాడికి 100 ఇచ్చాడు కదా నీకు ఉంటుంది. అలాగే ఆమెకి మినిస్టర్ ఇవ్వలేదు. పైగా కేటీఆర్ ఏమో యాక్టింగ్ సీఎం లాగా సెకండ్ టర్మ్ ఆయనే మొత్తం పరిపాలించాడు, ఈమెకేం పెద్ద లేదు. ఫైనల్గా ఏదో ఎమ్మెల్సీ ఇచ్చారు, పెద్ద ఉపయోగం లేనిది. పైగా జైలుకి వెళ్తే కూడా పెద్దగా పట్టించుకోలేదు కేసీఆర్, ఒకసారి కూడా వెళ్ళి పరామర్శించలేదు. ఇలాంటి అసంతృప్తులు ఏమో ఆమెకు ఉన్నాయి. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని బీజేపీ కవితను ఒక ఆయుధంగా ఉపయోగించుకొని, రేవంత్ రెడ్డిని ఒక ఆయుధంగా ఉపయోగించుకొని బీఆర్ఎస్ని బలహీనపరిచి ఆ ప్లేస్లకి తాను ఆక్యుపై చేయాలనేది బీజేపీ ప్లాన్. బీజేపీ నేషనల్ లెవెల్లో ఇదే ప్లాన్. ప్రతి చోట కూడా తన మిత్రపక్షమైన శత్రుపక్షమైన వీక్గా ఉంటే ఆ వీక్గా ఉన్న పక్షాన్ని బాగా దెబ్బ కొట్టేసి ఆ ప్లేస్లోకి తాను రావాలనేది బీజేపీ ప్లాన్. దీనికి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా బీఆర్ఎస్ని వీక్ చేస్తే వరస్ట్ అంటే బీజేపీతో ఎనిమే ఉండొచ్చు. ఒకవేళ ఇంకా వరస్ట్ అంటే మనం బీజేపీలోకి షిఫ్ట్ అవ్వచ్చు, ఇట్లా రేపొద్దున మహారాష్ట్రలో అయినట్టుగా జంప్ అయిపోవచ్చు.
ఓకే.
కాబట్టి మనకి ఎటైనా కూడా ప్రాబ్లం లేదు అనేది రేవంత్ రెడ్డికి కూడా వేరే ఆల్టర్నేటివ్ లేదు. సో ఈ హోల్ గేమ్ అనేది బీజేపీ నడిపిస్తుంది. అందుకనే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా సిబిఐకి అప్పగించడం వెనక కూడా బీజేపీనే ఉంది. అంటే కేసీఆర్ రేపొద్దున మా సిబిఐ దగ్గర జుట్టుంటే కేసీఆర్ని కూడా బలహీనపరచవచ్చు. రేపొద్దున కేసీఆర్ని ప్రెజర్ చేసి విలీనం చేసుకోవచ్చు. లేదు బీజేపీతో పొత్తు పెట్టుకొని కేసీఆర్తో ఎన్నికలకు వెళ్ళొచ్చు. అప్పుడు కాంగ్రెస్ను ఓడించి బీజేపీ కేసీఆర్ కలిసి బీజేపీ డామినెంట్ పార్టీగా ఉంటూ ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు అన్న ఒక స్ట్రాటజీతో బీజేపీ వెళ్తుందనేది ఇప్పుడు చెప్తున్నమాట. ఇది ఎంతవరకు పాసిబుల్ అనేది మనకు కొంతకాలం తర్వాత కానీ అర్థం కాదు.